తమ భూములకు సంబంధించిన 22A సమస్యను పరిష్కరించకపోతే ఆత్మహత్యలే శరణ్యమని నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డి మండలం కావేటిపాలెం రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. కావేటిపాలెంలోని సుమారు 480 ఎకరాల భూమికి ఆలయంతో ఎలాంటి సంబంధం లేదని, అవి ఇనాం భూములు కావని రైతులు స్పష్టం చేశారు. 2012 వరకు క్రయ విక్రయాలు జరిగిన ఈ భూములకు పట్టాదారు పాస్ పుస్తకాలు, 1B పత్రాలు కూడా మంజూరయ్యాయని తెలిపారు.
నమస్కారాలు. మేము హరిజన గిరిజన వాళ్ళమి. మాకు ఎన్నో సంవత్సరాల నుంచి పొలం చేసుకుంటున్నాము. కానీ మా పాస్బుక్ అన్నీ వచ్చున్నాయి, అడంగులు వచ్చున్నాయి, వన్ బీలు వచ్చున్నాయి. కానీ ఈ మధ్యలో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దయించి chandrababu నాయుడు గారు, pawankalyan గారు వాళ్ళందరూ మాకు సహకరించి మాకు న్యాయం చేయమని మేమందరం మిమ్మల్ని వన్ బీలో అడంగులు పాస్ పుస్తకాలు మాకు రావాలి.
ఏమి న్యాయం చేయాలా?
మా దేవుడి భూమి అని అంటున్నారు, కానీ దేవుడి భూమి కాదు ఇది. మాకు పట్టా భూములు అన్నీ ఇచ్చున్నారు. మీరు అందరూ దయించి మాకు pawankalyan గారు, chandrababu నాయుడు గాని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గాని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళందరూ కలుసుకొని మాకు ఏదో న్యాయం చేస్తే మేమందరం గిరిజన అర్జున వాళ్ళమే, మేము తక్కువ కులం వాళ్ళమే, మేమేమి ఎక్కువ పొలాలు ఏమి లేవు మాకు. మాకు అరకరాలు ఎకరాలు ఉండేవాళ్ళమే కానీ ఎక్కువ ఏం లేవు. మీరు దయించి నాకు ఎకరా ఉంది. నాకు మీరు అందరూ నాకు సాయం చేయాలని.
శ్రీ కోదండరామస్వామి దేవస్థానానికి ఎలాంటి సంబంధం లేదు. ఈ భూములు శ్రీమాన్ నాగులేటి రాయ వెంకటేశ్వర పౌండరీక యాజుల వారు వారికి వసగబడిన ఎవరి ద్వారాను వారికి వసగబడిన ఇనామును మా పూర్వీకులకు గ్రాంట్, పర్సనల్ గ్రాంట్, వ్యక్తిగత వితరణ, సర్వీసు నామకి దానికి సంబంధం లేదు. వ్యక్తిగత వితరణ ద్వారా మాకు అనుగ్రహించినారు. 1785వ సంవత్సరం నుంచి మేము మా పూర్వీకులు ఈ భూమి మీదనే ఉన్నారు. భూమిని అనుభవించుకుంటూ ఇక్కడ వీటిల్ని భూములకు సంబంధించిన శిస్తులు, ఇతరత్ర నీటి తీరువ, భూమి శిస్తు అన్నీ కట్టుకుంటూ మేము అనుభవిస్తూ ఉన్నాము.
ఉన్నాయా నువ్వు?
అప్పటి నుండి 2012వ సంవత్సరం వరకు ఈ భూమి మీద క్రయ విక్రయములు జరుగుతున్నవి. గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ డీడ్స్ ఉన్నాయి మా దగ్గర, మీకు చూపిస్తున్నాము. మ్యాప్ ఉంది, గవర్నమెంట్ మ్యాప్ ఉంది, డైగ్లాట్ ఉంది, తర్వాత భూమి శిస్తులు ఉన్నాయి, నీటి తీరువా కడతా ఉన్నాము. మాకు ప్రభుత్వం వారి ద్వారా రావాల్సినటువంటి రైతు బంధు, పిఎం కిసాన్, బ్యాంక్ రుణములు, అన్నదాత సుఖీభవ, కిసాన్ క్రెడిట్ కార్డులు అన్నీ మాకు లభిస్తూ ఉన్నాయి. మా భూముల్ని 2016వ సంవత్సరంలో ఎవరు పెట్టించారో మాకు తెలీదు. మేము దాన్ని 22A1Cలో పెట్టించారు. నేను ఈ కమిషనర్ గారి, అసిస్టెంట్ కమిషనర్ గారు, నెల్లూరు జిల్లా అసిస్టెంట్ కమిషనర్ గారికి ఆర్టీఐ యాక్ట్ ద్వారా అర్జీ చేశాను.